జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల క్రితం ప్రతిపక్ష నాయకుడుగా ప్రజా సమస్యల మీద చర్చించాల్సినటువంటి వేదిక అయినటువంటి అసెంబ్లీని బహిష్కరించి ప్రజల మధ్యలోకి వెళ్ళి పదే పదే అబద్ధాలు వడ్డించేటువంటి ప్రయత్నం చేశాడు. తనకున్నటువంటి సొంత మీడియా ద్వారా యువ పేరిట పాదయాత్ర చేస్తూ ప్రత్యేక హోదా గురించి మాట్లాడాడు, 2,30,000 ఉద్యోగాల గురించి మాట్లాడాడు, పారిశ్రామిక అభివృద్ధి గురించి మాట్లాడాడు. అన్న వస్తున్నాడని చెప్పండి, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పేసి మాట్లాడాడు. చివరికి ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అడిగాడు. అడిగి అధికారంలోకి వచ్చిన మొదటి నాడు నుండి ఈ రోజు వరకు కూడా 4.5 సంవత్సరాల పాటు, రేపు ఒక వారం రోజుల తర్వాత వచ్చేటువంటి జనవరి 1వ తారీఖు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్నటువంటి 5వ జనవరి 1వ తారీఖు, ప్రతి జనవరి 1వ తారీఖున జాబు క్యాలెండర్ రిలీజ్ చేసి క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్పేసి పదే పదే అబద్ధాలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాల 8 నెలల కాలం పూర్తవుతున్నా కూడా ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా భర్తీ చేయలే. ఆ రోజు యువత దగ్గరికి వెళ్ళి కేంద్రం మెడలు వంచుతాను, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, కంపెనీలు వస్తాయి, సబ్సిడీలు ఇస్తాం అని చెప్పేసి నమ్మబలిగేటువంటి ప్రయత్నం చేశాడు. కానీ ప్రత్యేక హోదా గురించి